మనలో మనం వాజ్యము గొడవలు పెట్టుకుని ఇతరుల గురించి డిస్కషన్ చేస్తే మనకు విలువ ఉండదు. ముందు మనం కంప్లీట్గా సరైన విధానంలో మార్గంలో ఉండాలి. మనమే సరిగా లేక ఇతరులను సరిచేయాలని ప్రయత్నం చేస్తే ఆ ప్రయత్నం కూడా విఫలమవుతుంది. అందుకే దేవుడు చక్కగా ఉపమాన రీతిలో చెప్పాడు, మొదట నీ కంటిలో ఉన్న దూలాన్ని చూడక నీ ఎదుటి వ్యక్తిలో ఉన్న నలుసును విమర్శిస్తున్నావు. నీ ఎదుట వ్యక్తిలో ఉన్న నలుసునే నువ్వు విమర్శిస్తున్నావే, అంత చిన్న తప్పును పలుమార్లు ఎత్తి చూపుతున్నావే, మరి నీలో వాటి కంటే మిన్నగా దూలం లాంటి సరి చేసుకోవడానికి ఇంకా నీ దగ్గర చాలా అంశాలు ఉన్నాయి కదా, ఒక్క విషయంలో నువ్వు ఎలా పక్కవారికి తీర్పు తీరుస్తున్నావు అంటే దీని భావము నాకు తెలిసినట్లుగా ఏంటంటే, మనము ముందుగా ఒక వ్యక్తిని సరిచేయాలంటే మనం ఎలా ఉండాలి? పరిపూర్ణులై ఉండాలి. మనం ఎలా ఉండాలి? పరిపూర్ణులై ఉండాలి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది, మీ తండ్రి పరిశుద్ధుడు కనుక మీరు కూడా పరిశుద్ధులై ఉండండి. మీ తండ్రి పరిశుద్ధుడు కనుక, పవిత్రుడు కనుక మీరు కూడా పవిత్రంగా. అందుకే